మినీ లారీలో కుళ్ళిన వ్యర్థాలు రోడ్డుపై వెళ్తుంటే పిల్లలు, వృద్ధులు ముక్కులు పగిలిపోతున్నాయి. కుళ్ళిన వ్యర్థాల వలన క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెం కోళ్ల వ్యర్థాలతో ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. కుళ్ళిన వ్యర్థాలు రోడ్డుపై వెళ్తుంటే సంబంధిత అధికారులు మామూలు మత్తులో ఊగిపోతున్నారు. అధికారులు చుట్టం చూపుగా వచ్చి ఒకదాన్ని పట్టుకుని అన్ని పట్టుకున్నట్లు చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. కోవూరు నియోజకవర్గం కుళ్ళిన వ్యర్థాలతో నిండిపోయింది. ఈ కోళ్ల వ్యర్థాల వలన ప్రజలు అనేక ఇబ్బందులకు గురి కావడమే కాక అనారోగ్యం పాలు కూడా అవుతున్నారు. సంబంధిత అధికారులు కళ్ల ముందే వేస్టేజ్ వాహనాలు వెళుతున్నా, టోల్ ప్లాజాలు దాటి వస్తున్నా ఏ అధికారి పట్టించుకున్న దాఖలాలు లేవు. పెనుబల్లి సమీపంలో వేస్టేజ్ వాహనాలు ఒకదానిలో నుంచి మరొక దానిలోకి లోడింగ్ చేస్తుంటే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చినా వాహనాలు వెళ్లిన తర్వాతే అధికారులు వచ్చిన పరిస్థితి నెలకొంది. కుళ్ళిన వ్యర్థాలతో వాహనాలు వెళుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదని నియోజకవర్గ ప్రజలు ఆరోపిస్తున్నారు. వేస్టేజ్ వాహనాలను వదిలేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోనంటూ వారు కోరారు.